హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖు అండి. మనకు పెన్షన్లు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేయబోతున్నారు, ఇక కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇవ్వనున్నారు, వివిధ పథకాలకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి రెండు ముఖ్యమైన శుభవార్తలు అయితే రావడం జరిగిందనమాట. చాలామంది ఎదురు చూస్తున్నారు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రెండు లక్షల ఇరవై ఐదు వేల మందికి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది తెలుసుకుందాం. ఈ నెల పెన్షన్లు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేయబోతున్నారు, తాజాగా ఇందుకు సంబంధించి కొత్త పెన్షన్లతో పాటు పాత పెన్షన్లు విషయంలో కొన్ని కీలక మార్పులు అయితే రావడం జరిగిందండి. ఈ నెలకు సంబంధించిన పెన్షన్ల విషయంలో ఆ వివరాలు ఏంటనేది తెలుసుకుందాం. మొట్టమొదటిసారిగా వచ్చేసి ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా గుడ్డు చెప్పడం జరిగిందండి. అదేంటంటే ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఐదు సంవత్సరాలు ఎవరైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా హైదరాబాద్లో ఉండి వారు ఇతర ప్రాంతాలకు, ఆంధ్రప్రదేశ్ లేదంటే ఏపీ, యూపీలా దూర ప్రాంతాలకు వలస వెళ్ళి, లేదంటే హైదరాబాద్ నుంచి లేదంటే వేరే జిల్లాలకు వెళ్ళి ఇలా ఉంటారు కదా. ఐదేళ్లలో ఎవరైతే వెళ్ళారో వారి సంఖ్య సెర్ఫ్ కార్యాలయం పరిశీలించిందనమాట అధికారులు. వారి డీటెయిల్స్ అనేది రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది అయితే ఉన్నారు. వారికి మరొక అవకాశం ఇవ్వనున్నారనమాట. రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది పెన్షన్లు అనేది కట్ చేశారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే వారు దూర ప్రాంతాల్లో ఉండడంతో రెండు మూడు నెలల పెన్షన్లు అనేది మళ్ళీ ఊరికి రావడం, తీసుకోవడం ఇవన్నీ కూడా చాలా ఇబ్బందులు ఉండడం, కొంతమంది విదేశాలకు వెళ్ళడం, కొంతమంది వేరే స్టేట్కి వెళ్ళడం, ఇలాంటి పరిస్థితులు అయితే నెలకొన్న సందర్భంలో సో వారు మరొకసారి వారి జిల్లాకు సొంత ప్రాంతానికి వచ్చినట్లయితే వారికి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కూడా కల్పిస్తామని రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది పెన్షన్లు అనేది ప్రభుత్వం నుంచి పెన్షన్లు తీసుకోవడం లేదన్నమాట. మూడు నెలల పెన్షన్ అంటే వరుసగా మూడు నెలలు కనుక మీరు పెన్షన్ తీసుకోలేదనుకో క్యాన్సిల్ చేస్తారు. కానీ నాలుగు నెలల సో వారు వచ్చేసి ఎంపీడీఓ కార్యాలయంలో కావచ్చు, ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకుంటే డైరెక్ట్ ఈ మూడు నెలల పెన్షన్తో పాటు పాత బకాయిలు కూడా అందిస్తారన్నమాట. ఇది ఒక గుడ్ న్యూస్. ఇంకా రెండవ గుడ్ న్యూస్ ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు చూసుకున్నట్లయితే ఎంతమంది ఉన్నారు జిల్లాల వారీగా, వృద్ధుల వారీగా, అదేవిధంగా కేటగిరీ వారికి ఇవ్వడం జరిగిందనమాట. వృద్ధుల సంఖ్య ఎక్కువ ఉన్నారు, వితంతుల సంఖ్య డెబ్బై రెండు వేల మంది ఉంటే దివ్యాంగులు వచ్చేసి ఇరవై ఒక వేల మంది ఉన్నారు, ఒంటరి మహిళలు వచ్చేసి మూడు వేల ఐదు వందల మంది అయితే ఉన్నారు. ఇలా వచ్చేసి గీత కార్మికులకు రెండు వేల ఏడు వందల మంది, బీడీ కార్మికులు వచ్చేసి రెండు వేల నలభై ఎనిమిది మంది, చేనేత కార్మికులకు వచ్చేసి పదమూడు వందల మంది అయితే ఉన్నారు. ఇక బీడీ టేకేదారులకు సంబంధించి పదమూడు మంది అయితే ఇలా ఉండడం అయితే జరిగిందనమాట. సో మొత్తానికి ఇలా అత్యధికంగా వచ్చేసి రంగారెడ్డి జిల్లా నుంచి ఇరవై రెండు వేల మంది వలస వెళ్ళగా, తర్వాత అత్యక్కువ వచ్చేసి మనకు రాజన్న సిరిసిల్లలో అయితే ఉన్నారన్నమాట. ఇక వలస వెళ్ళిన వారికి గుడ్ న్యూస్ ఏంటంటే పునరుద్ధరించడానికి అవకాశం కల్పించడానికి ప్రభుత్వం అయితే ఎందుకు వెళ్ళారు, ఏంటి అసలు కారణాలు ఏంటంటే స్థితిగతులు ఇవన్నీ కూడా తెలుసుకొని మొత్తానికి వారు మరొకసారి అవకాశం కల్పించనున్నారనమాట. ఇక తెలంగాణలో ఇప్పటికే పాత పెన్షన్లకు సంబంధించి ఎంక్వైరీ అయితే త్వరలోనే ఉండబోతుంది. ఎందుకంటే చాలామంది రెండు నెలల పెన్షన్లు ఇలా మూడు నెలల పెన్షన్లు పంచాయత్ సెక్రటరీ అడిగిపోతే వారు ఇవ్వకపోవడం, వేలు ముద్రలు పడక ఇలా మిషన్ ఏదైతే ఉందో పోస్ట్ మ్యాన్ పోస్ట్ ఆఫీస్లో అందిస్తుంటారు, బ్యాంక్ అకౌంట్లో కొంతమంది జమ అవుతుంటాయి. అయితే వేలి ముద్రలు ఇక పడక చాలామంది ఇబ్బందులు పడడంతో ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక యాప్ అయితే తీసుకురాబోతుంది అనమాట. ఈ యాప్లో ఏం చేస్తారంటే ఇప్పుడు ఫోటో ఫేస్ అనేది ఇట్లా ఫోటో తీస్తారు. ఫోటో తీసి అందులో స్కాన్ చేసిన వెంటనే మనకు వేలి ముద్రలు ఎవరెవరికి పడలేదు ఏందని అటువంటి వారికి సెల్ఫ్ కార్యాలయానికి అధికారులు అయితే ఆ డీటెయిల్స్ అనేది రావడం జరిగింది. మరోసారి వెరిఫికేషన్ కూడా చేయబోతున్నారు. అయితే కొంతమంది పెన్షన్లకు సంబంధించి కొన్ని పొరపాట్లు చేశారు. అది ఎలా అంటే అందరికీ అంటే మొదగాలు వచ్చేసి ఈ వేలు పడని వారికి మాత్రమే వారికి అధికారులు ఇంటింటికి వచ్చి సర్వే చేస్తారు. తర్వాత నెక్స్ట్ సీజన్లో మనకు అందరికీ ఎంతమంది పెన్షన్ పొందుతున్నారు, వృద్ధులు ఎంట్రీ, ఒంటరి మహిళలు ఎవరెవరు ఉన్నారు, అసలు ఇవన్నీ కూడా ఎంక్వైరీ అయితే నడుస్తాయి అనమాట. సో దీనికి కాస్త టైం పడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ప్రతి నెల కూడా మనకు ఇరవై మూడు నుంచి అందిస్తున్నారు. అంటే దాదాపు ఏ నెల అయినా కూడా ఒకటో వారం, రెండో వారం, మూడో వారం వచ్చేసి నాలుగో వారం, ఇప్పుడు నాలుగో వారం రన్ అవుతుంది కాబట్టి ఈ వారంలో కంపల్సరీ పెన్షన్లు అయితే అందిస్తారు. పోయిన నెల అయితే మనకి ఇరవై ఏడు అలా ఇరవై ఎనిమిది ఇలా ఇవ్వడం అయితే జరిగింది కదా. సో మొత్తం మీద మనకు దాదాపు రెండు మూడు రోజుల్లో పెన్షన్లు అనేది కొన్ని జిల్లాలకు అప్డేట్ అవుతాయి అన్నమాట. అప్డేట్ అయిన వెంటనే మీకు పెన్షన్లు అనేది నాలుగు వేల రూపాయలు అయితే అకౌంట్ పోస్ట్ ఆఫీసులో అయితే అకౌంట్లో అయితే అదేవిధంగా బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు అనేవి జమ అవుతాయి అన్నమాట. ఈ రోజు వరకైనా ఒకవేళ పెన్షన్లు అనేది సాయంత్రం వరకు అప్డేట్ అయిన వెంటనే మీరు తీసుకున్నట్లయితే అన్న మాకు పెన్షన్ తీసుకున్నాం, మార్చి నెల పెన్షన్లు అయితే అందిస్తున్నారని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వం మ్యాక్సిమం ఈ నెలకు సంబంధించి నాలుగు వేల పదహారు రెండు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగిందండి. సో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మొదటి విడత ఎవరైతే ఉన్నారో వారికి అనేది సర్టిఫైడ్ చేస్తేనే వారికి అకౌంట్లో లక్ష రూపాయలు జమ అవుతాయి అనమాట. తొలి విడత వచ్చేసి డెబ్బై రెండు వేల మంది ఉంటే అందులో కొంతమంది పట్టాలు పొందారు, కొంతమంది బేస్మెంట్ వరకు కంప్లీట్ చేశారు. ఇప్పుడు సెకండ్ విడత సంబంధించి L one, L two, L three verification అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. సో వారికి ఈ నెల చివరాఖరికి లిస్ట్ అనేది గ్రామాల్లో గ్రామ పంచాయతీలో ఊరికి ఎన్ని కేటాయించారని చెప్పేసి లిస్ట్ అనేది రెడీ చేసి అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారండి. ఇది కొన్ని ఈరోజు ఈ నెలలో మరి జరిగేటువంటి కార్యక్రమాలు, ఇంకొక పది పదిహేను రోజుల్లో నెక్స్ట్ మంత్లో జరిగేటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా కొత్త పథకాలకు సంబంధించి యథావిధిగా ఆల్రెడీ సన్నబియ్యం అందించారు కాబట్టి కొంతమందికి కొత్త రేషన్ కార్డుల పేరున్న వారు తీసుకున్నారట. కొత్త రేషన్ కార్డుకు సంబంధించి ఎదురు చూసిన వారికి త్వరలోనే వారికి పాత వారి కొత్త వారికి కలిపి కొత్త రేషన్ కార్డులు త్వరలోనే మంజూరు చేయబోతున్నారు. ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి కొన్ని ముఖ్యమైనటువంటి అప్డేట్స్, ఎందుకంటే ఇందులో వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు దివ్యాంగులకు, పారిశుద్ధ కార్మికులు, ఒంటరి మహిళలకు ప్రాధాన్యత కేటాయించడం జరిగింది. దాంతోపాటు రాజీవ్ వికాస్ పథకానికి సంబంధించి ఒంటరి మహిళలు, దివ్యాంగులకు అయితే గుడ్డు చెప్పే ప్రయత్నం అయితే జరిగింది కాబట్టి.